తమిళనాడులో రాబోయే వేసవిలో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల కోసం ఒకవైపు డిఎంకే, మరొక వైపు టీవీకే, బీజేపీ, అన్నా డిఎంకే, మక్కల్ నీది మయ్యం, అన్ని పార్టీలు కూడా, కాంగ్రెస్, అన్ని పార్టీలు ఇప్పుడు తీవ్రతరం చేసేసాయి, ప్రచారాలు చేస్తున్నాయి, క్యాండిడేట్ల ఎంపికలు మొదలు పెట్టేశాయి, అన్ని మొదలు పెట్టేశాయి. ఇలాంటి తరుణంలో డిఎంకేకి కాంగ్రెస్ జలకిచ్చింది. ఎందుకంటే డిఎంకే కాంగ్రెస్ ఒకటే. కాంగ్రెస్ ఇప్పుడు సొంతంగా పోటీ చేసే పరిస్థితి లేదు అక్కడ. ఇప్పుడే కాదు, ఎప్పుడూ లేదు, కాంగ్రెస్ అక్కడ పోటీ చేసే పరిస్థితి లేదు. డిఎంకే తోటో అన్న డిఎంకే తోటో పొత్తు పెట్టుకోవడమే. అయితే ఇప్పుడు డిఎంకేతో పొత్తు పెట్టుకుంది, అందులో పొత్తులో భాగంగా ఉన్నాయి. ఇప్పుడు అక్కడ పిసిసి మాజీ చీఫ్ ఎవరైతే ఉన్నారో కేఎస్ అలగిరి, ఆయన అయితే డిఎంకే మమ్మల్ని ఒక చెరుకు గడలాగా వాడుకుంటుంది, పిప్పి పీల్చి చేసి మమ్మల్ని వాడుకుంది, మా ఓట్లు వాడుకుంది, కానీ మాకు మాత్రం సీట్లు ఇవ్వడం లేదు, మంత్రి పదవులు ఇవ్వడం లేదు. అధిష్టానం కూడా దీని గురించి ఇప్పుడు పట్టించుకోవాలి. కాబట్టి డిఎంకే మాకు ఎక్కువ మంత్రి పదవులు, సీట్లు, అసెంబ్లీ స్థానాలు ఎక్కువ ఇస్తేనే మేము పోటీ చేస్తాం, లేదంటే మేము టీవీకేతో పొత్తు పెట్టుకునే ప్రయత్నాలు అయితే చేస్తామంటూ ఇప్పుడు అలగిరి అయితే సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. అలా చేస్తే డిఎంకేకి నష్టమే, సీట్లు పక్కన పెడితే ఓట్లు చీలిపోతాయి. అది బీజేపీకి చాలా మంచి అవకాశం. ఇప్పుడు బీహార్లో ఏ విధంగా అయితే ఆర్జేడీ కాంగ్రెస్లో ఒక ముసలం ఏర్పడిందో సీట్ల విషయంలో, అదే విధంగా కాంగ్రెస్ డిఎంకేలో కూడా చాలా రోజులుగా జరుగుతున్నటువంటి వాదన ఇది. అయితే డిఎంకే ఏమంటుందంటే మీకు అంత సీన్ లేదు, ఇక్కడ ఓట్లు ఏం లేవు, మేము మీరు కలిస్తేనే లాభం తప్ప మాతో విడిపోతే మీకు నష్టమే అన్న విధంగా డిఎంకే ఉంది. డిఎంకే ఇప్పుడు కాంగ్రెస్కి 20-25 సీట్ల లోపే ఇవ్వాలని ప్లాన్ చేస్తుంది, అంతకుమించి ఎక్కువ ఇవ్వడానికి లేదు. అయితే కాంగ్రెస్ ఏంటి 50 కంటే ఎక్కువ అడుగుతుంది, మంత్రి పదవులు కూడా ఒక 6-7 అడుగుతుంది. కానీ అలా మంత్రి పదవులు ఇచ్చేది లేదు, ఈ సీట్లు ఇచ్చేది లేదనేది డిఎంకే వాదిస్తుంది. మరి టీవీకేతో పొత్తు పెట్టుకుంటామంటే, మరి టీవీకేతో పొత్తు పెట్టుకుంటే ఓట్లు ఖచ్చితంగా చీలిపోతాయి. టీవీకి కూడా సపరేట్గా పోటీ చేస్తానంటుంది, కానీ చివరికి విజయ్ కూడా ఎవరితో ఒకరితో పొత్తు పెట్టుకుని కలిసి పోటీ చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే బీజేపీకి వీళ్ళందరూ కూడా వ్యతిరేకం కాబట్టి, బీజేపీకి లాభం చేకూర్చకూడదు కాబట్టి వీళ్ళందరూ ఆలోచన ఏంటంటే చివరికి జనవరిలో వచ్చేసరికి కలిసిపోతారు. ఇప్పటి నుంచి కలిసిపోతే విజయ్కి ఇది ఉండదు, సెలబ్రిటీ తత్వం ఉండదు, ఆ విజయ్ ఒక మంచి పార్టీ పెట్టాడు అనే ఒక ఇది ఉండదు, అంతా కూడా డిఎంకే ఖాతాలోకి వెళ్ళిపోతుంది. ఆ హోదా ఉండదు కాబట్టి ఆ హోదా కోసం చివరి వరకు పోరాడతాడు, చివరికి డిఎంకేలో కలిసిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.